ఈరోజు నేను ఓరియో బిస్కెట్లతో కేక్ ప్రిపేర్ చేస్తున్నా. దీనికి brown cake అని పేరు పెట్టిన నేను. ఎట్లుంది, మంచిగా ఉందా? దీనికోసం నేను ఒక పది బిస్కెట్ ప్యాకెట్లను తీసుకున్నా, ఒకటి టెన్ రూపీస్. ఇప్పుడు ఈ బిస్కెట్లన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ అంతా ఇంకో గిన్నెలోకి వేసుకొని దాంట్లో కావాల్సిన అన్ని పాలు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మెల్లమెల్లగా కలుపుకోండి, లూజ్ అయిపోతుంది మళ్ళీ. దీంట్లోకి నేను ఈనో యాడ్ చేస్తున్నా. కావాలంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది బెటర్ అనిపించింది నాకు. ఇప్పుడు కలుపుతూనే ఉండు, కలుపు అన్న రేంజ్లో కలపాలన్నమాట. ఎట్లాంటి ఉండలు లేకుండా క్రీమ్ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఇదంతా మనం బేక్ చేసుకోవడానికి బేకింగ్ బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నా, అంటుకోకుండా వస్తుందని. ఇదంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకొని కుక్ చేసుకోవడమే. అన్ని వంటలు ఇంత సింపుల్గా ఉంటే ఎంత బాగుంటుంది. ఈ కేక్ అసలు నేను పెద్ద కష్టమే పడలేదు తెలుసా. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు లొట్టలు వేసుకుంటే తింటారు ఇంట్లో. ఒక మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని మనం మంచిగా బేక్ చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో, మీడియం కాదు లో ఫ్లేమ్లో thirty five to forty minutes అయితే సరిపోతుంది. అప్పుడప్పుడు తీసి చూస్తుండండి మాడిపోగల. ఇది చూస్తే నాకు మస్తు నవ్వు వస్తుంది. ఇంట్లో సన్నటి పుల్లలు ఏం లేవు, అందుకే పొరక పుల్ల వాడుతున్నా కడిగి. ఈ కేక్ పైన మనకు చాక్లెట్ క్రీమ్ ఉండాలి కాబట్టి దానికోసం నేను మూడు డైరీ మిల్క్ చాక్లెట్లను తీసుకున్నా, ట్వంటీ రూపీస్. ఆ చాక్లెట్ ని మొత్తం ఇరగొట్టి డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలన్నమాట. కావాలంటే వాటర్ యాడ్ చేసి కూడా మెల్ట్ చేసుకోండి, తొందరగా అవుతుంది, మళ్ళీ వెంటనే గట్టిపడదు. ఈ కేక్ అసలు ఎంత బాగా కుక్ అయిందంటే స్పాంజ్ లాగా వచ్చిందిరా. నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. మొన్న గంటలు గంటలు కష్టపడి చేసిన ఆ కేక్, దానికంటే నాకు ఇదే నచ్చింది. తప్పకుండా ట్రై చేయరు మీరు కూడా. తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది, పోతూనే ఉంది ఎంత తిన్న లోపలికి. పిల్లల కన్నా ఎక్కువ నేనే తిన తెలుసా. నేను చేసిన ఈ ఓరియో బిస్కెట్ల కేక్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.